మనోహరి కార్ డ్రైవ్ చేస్తూ ఉండగా చిత్ర పదే పదే మనోహరికి ఫోన్ చేస్తూ ఉంటే మనోహరి ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. దాంతో బాగి మనోహరి వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఏమైనా అర్జెంట్ విషయమేమో ఫోన్ ఎత్తమ్మా అని చెప్పి నిర్మలమ్మ సదాశివం గారు అంటూ ఉంటారు. మనోహరి ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత, మనోహరి ఇక్కడ నేను చాలా టెన్షన్గా ఉన్నాను, నువ్వు త్వరగా రా అని చెప్పి చిత్ర అంటూ ఉంటే కవర్ చేయడం కోసం అని చెప్పి మనోహరి, చిత్ర నేను అంకుల్ ఆంటీ బాగీని తీసుకుని గుడికి వెళ్తున్నాను, నేను వాళ్ళని డ్రాప్ చేసిన తర్వాత నువ్వు చెప్పిన చోటుకి వస్తాను అని చెప్పి మనోహరి ఇండైరెక్ట్గా చిత్రకి వాళ్ళు కూడా గుడికి వస్తున్నారని కన్వే చేస్తుంది. ఇక దాంతో చిత్ర, మనోహరి అసలు వాళ్ళని తీసుకుని గుడికి రావడం ఏంటి అని చెప్పి చిత్ర టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మనోహరి కార్ పార్క్ చేస్తూ ఉండగా బాగి, నిర్మలమ్మ, సదాశివం గారు వీళ్ళందరూ కూడా ఒక చోట నిలబడి ఉంటారు. ఇక అలా వాళ్ళు గుడి లోపలికి వచ్చిన తర్వాత పంతులు గారు చిత్ర ఇచ్చిన తాళికి పూజ జరిపించిన తర్వాత చిత్ర కోసం వెతుకుతూ ఉంటారు. ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో అని పంతులు గారు, ఒక అమ్మాయి ఇప్పుడే తాళికి పూజ జరిపించమని తాళి నాకు ఇచ్చి వెళ్ళింది, ఆ అమ్మాయి ఎవరో మీకు తెలుసా అని చెప్పి సదాశివం గారి వైపు చూస్తూ ఉంటే తెలీదండి అని చెప్పి పంతులు గారితో వాళ్ళు అంటూ ఉంటారు. ఇక మనోహరి వాళ్ళు అక్కడి నుండి పక్కకు వెళ్ళిపోయిన తర్వాత పంతులు గారి దగ్గరికి వచ్చి చిత్ర ఫోటోని చూపిస్తూ, మీకు తాళికి పూజ జరిపించమని చెప్పింది ఈ అమ్మాయేనా అని అడుగుతూ ఉంటే, అవునమ్మా ఈ అమ్మాయి, తను మీకు తెలిసిన అమ్మాయి అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. దాంతో నాకు తెలియదు అని చెప్పి మనోహరి, ఈ చిత్ర ఇప్పటి వరకు వినోద్ని పెళ్లి చేసుకోలేదన్నమాట అని చెప్పి ఇది ఎక్కడ చచ్చిందో ఏంటో అని చిత్ర కోసం వెతుకుతూ ఉంటుంది. చాటుగా ఉండి బాగి పంతులు గారు చెబుతున్న మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. చిత్ర తాళిబొట్టుకి పూజ జరిపిస్తుందంటే ఈరోజే వినోద్ని పెళ్లి చేసుకోబోతుందన్నమాట. వెంటనే ఆయనకి ఈ విషయం చెప్పాలనుకుని అమర్కి ఫోన్ చేస్తుంది. ఏమండి, చిత్ర వినోద్ని ఈరోజు గుడిలో పెళ్లి చేసుకోబోతుంది అని చెప్పి బాగి అనగానే, నాకు కూడా తెలిసింది బాగి, అందుకే చిత్ర పెంపుడు తల్లిదండ్రులను తీసుకొని నేను గుడికి వస్తున్నాను, ఈరోజు మనం వినోద్ జీవితంలో నుండి ఆ చిత్రని శాశ్వతంగా పంపించేద్దామని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. త్వరగా రండి, అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా గుడిలోనే ఉన్నారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మరో పక్క చిత్ర మనోహరి ఇద్దరు కూడా ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే మనోహరికి అమర్ ఫోన్ చేస్తూ ఉంటే బాగి అమర్కి నిజం చెప్పేసిందా ఏంటి అని మనోహరి టెన్షన్ పడుతూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. మనోహరి, ఎలాగైనా సరే ఈరోజు నువ్వు వినోద్ చిత్రాల పెళ్ళి ఆపాలి, చిత్ర మోసగత్తే, తన మాట మంచితనం మొత్తం కూడా మోసమే, అందుకే నువ్వు కూడా గుడిలోనే ఉన్నావు కాబట్టి ఎలాగైనా చిత్రని నేను వచ్చే వరకు మాటల్లో పెట్టు అని చెప్పి అమర్ తన పెంపుడు తల్లిదండ్రులను తీసుకువస్తున్నానని చెప్పి మనోహరికి చెబుతాడు. చిత్ర, అమర్ నీ గురించి తెలుసుకుని వచ్చేస్తున్నాడు, త్వరగా నువ్వు పది నిమిషాల్లో ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటే, నాకు తెలుసు మనో, కానీ వెళ్ళిపోయి ఏం చేయమంటావు, దొంగతనాలు చేయమంటావా, ఆ బతుకు నాకు అవసరం లేదు, ఈరోజు నేను వైఫ్ ఆఫ్ వినోద్ అయిపోతే అప్పుడు బావగారు నన్ను ఏమీ చేయలేరు, అందుకే బావగారు వచ్చేలోగా వినోద్తో తాళి కట్టించుకుంటాను అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది.
చిత్ర వినోద్తో తాళి కట్టించుకోవడానికి అక్కడి నుండి వెళ్ళబోతూ ఉండగా ఇంతలో వినోద్ అక్కడికి వస్తాడు. మనోహరి గారు మీరెప్పుడు వచ్చారని వినోద్ అంటూ ఉంటే ఇప్పుడే వచ్చాను అని మనోహరి అంటుంది. నేనే కాదు, బాగి, అంకుల్, ఆంటీ వీళ్ళందరూ కూడా వచ్చారు. బాగీకి నువ్వు ఇక్కడికి వస్తున్నావన్న విషయం తెలిసిపోయింది, అందుకే మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం కోసం ఇక్కడికి వచ్చింది ఆంటీ అంకుల్ వాళ్ళని తీసుకొని అని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఆ బాగి ఇక్కడికి కూడా వచ్చేసిందా అని చెప్పి వినోద్ మండిపడుతూ ఉంటాడు. తర్వాత చిత్ర అక్కడి నుండి వెళ్ళిపోవడంతో వినోద్ ఈ చిత్ర ఎక్కడికి వెళ్ళిపోయిందని చెప్పి తన కోసం వెతుకుతూ ఉంటాడు. మనోహరి బాగీ దగ్గరికి వస్తుంది. ఇకప్పుడు బాగీ, ఏంటి మనో, ఏంటి టెన్షన్ పడిపోతున్నావు? చిత్ర వినోద్ని పెళ్లి చేసుకుంటుందా లేదా అనా అని చెప్పి అడుగుతూ ఉంటే మనోహరి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి మనో, ఈ విషయం నాకెలా తెలిసింది అనుకుంటున్నావా? నాకే కాదు, ఆయనకు కూడా తెలుసు. ఆయన కాసేపట్లో ఇక్కడికి వస్తున్నారు. రేపటి నుండి నువ్వు మాతో ఉండవు కదా, అందుకే కాసేపు మనస్ఫూర్తిగా మాట్లాడుకుందామని చెప్పి బాగి అంటుంది. ఎందుకుండను అని మనోహరి అంటూ ఉంటే చిత్ర నిజస్వరూపం బయటపడింది, అలాగే నీ నిజస్వరూపం కూడా బయటపడుతుంది. అప్పుడు ఆయన ఖచ్చితంగా నిన్ను ఇంట్లో నుండి గెంటేస్తారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. చిత్ర గురించి తెలిసి కూడా నువ్వు తనకి సాయం చేసి చాలా పెద్ద తప్పు చేశావు అని చెప్పి బాగి మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరో పక్క చిత్ర పంతులు గారి దగ్గరికి వచ్చి పంతులు గారు ఆ తాళి ఇవ్వండి అని చెప్పి ఆ తాళి తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు పంతులు గారు, అమ్మ ఈ తాళి పూజ జరిపించిన వెంటనే మీ మెడలో పడాలి, గుర్తు పెట్టుకోండి అని చెప్పి అంటూ ఉంటారు. నిర్మలమ్మ సదాశివం దూరం నుండి చిత్రం చూసి ఆ అమ్మాయి చిత్ర కదా అనుకొని ఇదేంటి ఇప్పుడు తాళిస్తుంది అని చెప్పి పంతులు గారి దగ్గరికి వస్తారు. పంతులు గారు, ఆ అమ్మాయినా తాళికి పూజ జరిపించింది, ఇందాక మీరు చెప్పింది ఆ అమ్మాయి గురించేనా, పెళ్ళెవరిది అని చెప్పి అంటూ ఉంటే ఆ అమ్మాయిదే అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో సదాశివం నిర్మలమ్మ షాక్ అవుతూ ఇదేంటి అసలు చిత్ర ఇప్పుడు వినోద్ని పెళ్లి చేసుకోవడం ఏంటి అని చెప్పి షాక్లో ఉండిపోతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.